పాదాల మండపం తిరుమల యాత్రకు ప్రారంభం. తిరుపతి నుంచి తిరుమలకు వెళ్లే భక్తులకు అలిపిరిలో కనిపించే పాదాల మండపం ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంది. శ్రీవేంకటేశ్వరస్వామి పాదాల శిల్పం. ఈ మండపంలో శ్రీవేంకటేశ్వరస్వామివారి విశాలమైన పాదద్వయ శిల్పం కలిగిన పెద్దరాతిపీఠం ఉంటుంది. ఇటీవల మూడు అడుగుల ఎత్తుగల శ్రీవేంకటేశ్వరుని విగ్రహంతో పాటు జయవిజయుల రాతి విగ్రహాలు కూడా ప్రతిష్ఠింపబడ్డాయి. అర్చనలు. భక్తులు ఇక్కడ అర్చనలు చేయడానికి వీలుగా దేవస్థాన అర్చకులు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారు. అలిపిరి పేరు వెనుక కథ. ఈ ప్రాంతాన్ని అలిపిరి అని, అడిపులి అని అంటారు. అడి అంటే పాదం, పులి అనగా. పూర్వం శ్రీవారిపాద సన్నిధిలో ఒక చింతచెట్టు ఉండేదట. పర్వత పాదభాగంలో విశాలమైన చింతచెట్టు ఉన్న ప్రాంతంగా ఇది అలిపిరి అని ప్రసిద్ధి చెందింది. వెంకటాచల ఇతిహాసమాల ప్రకారం ఈ చింతచెట్టు క్రిందే తిరుమల నంబి తన శిష్యుడైన భగవద్రామానుజులకు రామాయణ రహస్యాలను ఉపదేశించారు. ఆ సందర్భంలో వారు సేవించుకునేందుకు వీలుగా శ్రీవారి పాదాలు ప్రత్యక్షమయ్యాయని చెప్పబడింది. తిరుమల యాత్రకు.